ఓం శాంతి. ప్రకాష్ మణి దాది గారి అమృత వచనములు. స్వయాన్ని నిమిత్తంగా భావించి ప్రతి కార్యము చేసినట్లయితే నిశ్చింత చక్రవర్తిగా అయిపోతారు. స్వయాన్ని నిమిత్తముగా భావించి ప్రతి కార్యము చేసినట్లయితే నిశ్చింత చక్రవర్తిగా అయిపోతారు. ఈ టాపిక్ పైన దాదీజీ క్లాస్ చేయించారు. దాది అంటున్నారు, మనమందరము నిశ్చింత చక్రవర్తులమైన బాబా పిల్లలము, సదా చింతలేని చక్రవర్తులము. మనకి ఏ దిగులు లేదు, ఏ చింత లేదు, ఏ చింతన నడవదు. దీనికి కారణం మనం నిమిత్తంగా ఉన్నాం. చింత చేసేవారు చింత చేస్తారు. నేనెందుకు చింత చెయ్యాలి? నువ్వు ఈ పని చెయ్యి అని మీరు చెప్పారు కాబట్టి నేను చేస్తాను. మీరు చేయించేవారు, మేము నిమిత్తులము. మంచి జరిగినా కూడా కూర్చునున్నారు, పొరపాటు జరిగినా కూడా మీరే బాధ్యులు. కాబట్టి ఇంకా దిగులెందుకు? ఏదైనా విషయం ఉన్నట్లయితే ప్లాన్ చేయండి, ఎలా చేయాలి, ఏం చెయ్యాలి అని సలహా ఇవ్వండి. కానీ చింత దేనికి? చింత చితితో సమానము. కాబట్టి సంగమయుగం యొక్క విశేషత నిశ్చింత చక్రవర్తులుగా అవ్వడం. దాది అంటున్నారు, మీరందరూ బాప్దాదా హృదయ సింహాసనంపై కూర్చున్నట్లయితే దేని గురించి చింత ఉండదు. ఏది తినిపిస్తే అది తినటం, దేని ధరింపచేస్తే దానిని ధరించటం. ఒకవేళ వారు మనల్ని బెగ్గరీ పార్టులో ఉంచాలనుకున్నట్లయితే దానికి కూడా సంతోషమే. ఒకవేళ మనల్ని రాజకుమారిలాగా పాలన చేస్తే అందుకు కూడా సంతోషమే. మరి ఇంకా దేనికి చింత? సేవ చెయ్యండి అని బాబా అంటారు, చెయ్యండి అని మనము అంటాము. మనది ఒకటే మంత్రము, జీ హజూర్. మేము హాజర్, వారు హజూర్. ఏది ఆజ్ఞాపిస్తే అదే ఆజ్ఞ. ఇక ఎందుకు చింతించటం? మరి మీరెందుకు చింతిస్తారు? ఏ విషయంలో దిగులు ఉంది? ఎండిపోయిన రొట్టెను తినమన్నా తింటాము, ముప్పై ఆరు రకాల భోజనాన్ని తినమన్నా తింటాము. మనకు రెండూ సమానమే.
కొంతమంది యోగులు గుహల్లో ఉంటారు, కేవలము నీరే తీసుకుంటారు. అటువంటి సమయం వచ్చినట్లయితే మనం కూడా నీటిని తీసుకునే ఉండగలము. ఇలా చెప్పటంలో భావం ఏంటంటే, దిగులు పడటం నుండి దూరంగా ఉండండి. ఒక్కసారిగా అన్ని దిగులను త్యాగం చేసి వెళ్ళండి. ఏది వచ్చినా, ఎలా వచ్చినా, ఏది తినిపించినా, ఎక్కడ ఎలా నిద్రింపచేసినా అన్నింటిలో సంతుష్టమణులుగా అవ్వండి. సంతుష్టమణులుగా ఉండండి. సంతోషంగా ఉండండి. సంతోషమనే దివ్య ఔషధాన్ని తినండి, అంతే. ఇంకొకటి, చింత ఏ విషయంలో వస్తుంది? సంఘటనలో ఉన్నప్పుడు. అప్పుడప్పుడు పరస్పరంలో కొద్దో గొప్ప భావ స్వభావాల్లోకి వస్తారు. కాస్త చింతన నడుస్తుంది. దీనికి కూడా విధిని నేర్చుకోండి. మీరు పరస్పరంలో ఇద్దరు కలిసి ఉన్నా కూడా ఆ ఇద్దరికీ పడకపోతే వీరు చెడ్డవారు అని మీరంటే, మీరు చెడ్డవారు అని వాళ్ళంటారు. మంచిది, వీళ్ళు చెడ్డవాళ్ళు, వాళ్ళు చెడ్డవాళ్ళు. కానీ వారిలో కూడా ఏదైనా మంచితనం ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా ఎంతో కొంత మంచితనము. కాబట్టి ఆ మంచితోనే మాట్లాడు కదా. మరి మీరెప్పుడైతే మంచిగా మాట్లాడతారో అప్పుడు చెడుతనము దానికదే అంతమైపోతుంది. చెడుతనాన్ని చూసి మాట్లాడకండి. దానికి బదులుగా మంచితనాన్ని చూసి మాట్లాడినట్లయితే చెడు దానికదే వెళ్ళిపోతుంది. శుభభావన పెట్టుకున్నట్లయితే శుభభావన ద్వారా కోరికలు పూర్తవుతాయి అని బాబా దీనినే అంటారు. మనం ఎందుకు తగులాడుకోవాలి? సంఘటన ఉందనుకోండి, సంఘటనలో మీరు ఏదైనా చెప్పారు, నేను దానిని ఒప్పుకోలేదు. అప్పుడు మీరు అంటారు, వీరు నా మాట వినలేదు అని మీకు మంచిగా అనిపించదు. దీనినే మొండితనము అంటారు. అచ్చా, ఎవరైనా మీ మాట వినకపోతే, మొండితనంతో ఉంటే మీరు ఆ విషయాన్ని వదిలేయండి, దానికి అదే చల్లబడిపోతుంది. దానిని మంచిగా చెయ్యాలన్నది మీ భావన. కాబట్టి మీరు వేరే యుక్తితో చెయ్యండి. ఏదైతే రైట్ విషయమో దానిని తెలియచేయడం మన కర్తవ్యము. ఎదుటివారి పని ఒప్పుకోవటము. అయినా కానీ ఎవరైనా మొండి చేస్తుంటే అది వారి వికర్మగా తయారవుతుంది. మనం వారి వికర్మకు సహచరులుగా కాకూడదు.
ఒకరు వికర్మ చేస్తే నేను మరొక వికర్మ చెయ్యకూడదు. నా తప్పు కాకుండా నా తప్పేమీ లేదు, ఇతరులదే తప్పు అయినా కానీ అచ్చా భయ్యా ఓం శాంతి అని సారీ చెప్పండి. అలా సారీ అని అన్నట్లయితే ఇంకా విషయం అక్కడితో ఆగిపోతుంది. టెంపరేచర్ ఏదైతే పెరిగిపోయిందో అది స్వతహాగానే డౌన్ అయిపోతుంది. నేను సారీ చెప్పినందువల్ల నా సారీ అంటే నా చీర ఏమీ మురిగ్గా కాలేదు కదా దాది అంటున్నారు. నేను సారీ చెప్పినందువల్ల నా సారీ అంటే నా చీర ఏమీ మురిగ్గా కాలేదు కదా. సారీ చెప్పినందువల్ల తక్కువలో తక్కువ ఇతరుల బుర్ర అయితే చల్లబడింది. ఓకే, నీ ఇష్టం, నువ్వెలా అనుకుంటే అలానే అన్నట్లయితే అంతే అయిపోతుంది. దాది అంటున్నారు. తక్కువలో తక్కువ మనం ఇలా సారీ చెప్పినందువల్ల తక్కువలో తక్కువ ఇతరుల బుర్ర అయితే చల్లబడింది. ఓకే, నీ ఇష్టం, నువ్వెలా అనుకుంటే అలానే అని మీరు అన్నారనుకోండి, ఇంకంతే అయిపోతుంది కదా. శ్రీమతం అనే ఆజ్ఞపై నడవటం ఇది మన ధర్మము. ధర్మం అనండి, ఆజ్ఞ అనండి, మర్యాద అనండి, ఏదైనా అనండి. మరి శ్రీమతం ఏం చెప్తుంది అనే దాని గురించి ఆలోచించండి, అంతే. పరస్పరంలో తగులాడుకోకండి. పరస్పరంలో తగువులాడుకోండి, మూడాఫ్ అవ్వండి, మన్మతంపై నడవండి అని శ్రీమతం ఏమైనా చెప్తుందా? ఎవరిపైనైనా ఆకర్షణ పెట్టుకోండి, ఇష్టం వచ్చినట్లు వ్యవహరించండి, ఈ విధంగా వ్యాపారం చేయండి అని శ్రీమతం చెప్పిందా? కాబట్టి బాబా ఆజ్ఞపై ఎల్లప్పుడూ నడవండి. నేను అడుగడుగుల్లో శ్రీమతంపై నడుస్తున్నానా అని మీ చార్టును నోట్ చేయండి. శ్రీమతంపై నడవకపోవడము అంటే వికర్మ చెయ్యటము. శ్రీమతములోనే అన్ని ధారణలు వస్తాయి. ప్రతిరోజు మురళిని వినండి, ఉదయాన్నే లేవండి, జ్ఞాన స్నానాన్ని చెయ్యండి, మర్యాదలో నడవండి, పవిత్రంగా ఉండండి, బ్రాహ్మణ కులం యొక్క గౌరవాన్ని కాపాడండి అని శ్రీమతము చెప్తుంది. ఇదంతా శ్రీమతం కదా. ఇతరుల సేవ చెయ్యండి, అందరికీ బాబా పరిచయాన్ని ఇవ్వండి, సేవ చెయ్యండి, ఇదంతా శ్రీమతము. బాబా మరియు శ్రీమతము. యోగయాత్ర అభ్యాసమును ఎక్కువగా చెయ్యండి అని ఇప్పుడు శ్రీమతము చెప్తుంది. ఇది అంతిమ శ్రీమతము ఆజ్ఞ. కాబట్టి పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఇప్పుడు పోగొట్టుకునేందుకు ఏకాగ్రతను అభ్యసించండి.
అశ అశరీరులుగా అవ్వండి అని బాబా శ్రీమతాన్ని ఇచ్చారు. ఇటువంటి అభ్యాసము లోపాలు, బలహీనతలను అంతం చేస్తుంది. మనము బ్రాహ్మణ కులభూషణులము. మన నోటి నుండి ఎల్లప్పుడూ రత్నాలే రావాలి. ఎప్పుడూ చెడు మాటలు రాకూడదు. కొంతమంది నోటి నుండి వెంటనే తిట్లు వస్తాయి. అవి చాలా చాలా చెడుగా అనిపిస్తాయి. ఒక్క క్షణంలో ఇతరుల్ని మూడు నాలుగు తిట్లు తిట్టడం, ఇతరుల గొంతు పట్టుకుని చెంపలు పగలగొట్టడం, ఇటువంటి వాటిని బ్రాహ్మణులమైన మనము చెయ్యకూడదు. ఎవరినైనా చెంపదెబ్బలు కొట్టినప్పుడు నీకు నొప్పి పుట్టదా? క్రోధముక్తులుగా అవ్వాలి అని అందరూ పక్కా ప్రతిజ్ఞ చేసి వెళ్ళండి. దృష్టి వృత్తి కూడా ఎల్లప్పుడూ పావనంగా ఉండాలి. ఇలా పక్కా వ్రతాన్ని చేపట్టండి. అచ్చా, ఓం శాంతి.